తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Tirumala laddu కల్తీ వ్యవహారం రాజకీయంగా దుమారం చెలరేగుతోంది. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు టీటీడీ అధికారులతో కీలక సమీక్ష నిర్వహించారు. అమరావతిలోని ముఖ్యమంత్రి నివాసంలో టీటీడీ ఈవో శ్యామలరావు, ఇతర ఉన్నతాధికారులు సమావేశమయ్యారు. లడ్డూ కల్తీకి సంబంధించి ఈవో ఇచ్చిన ప్రాథమిక నివేదికపై చంద్రబాబు చర్చించారు. శ్రీవారి ఆలయ సంప్రోక్షణపై పలు సూచనలు సీఎం దృష్టికి ఈవో తీసుకెళ్లారు. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై కూటమి ప్రభుత్వం సీరియస్ గా ఉంది. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడకంపై పూర్తిస్థాయి విచారణ నిర్వహించాలని ఏపీ ప్రభుత్వం భావిస్తోంది. ఈ క్రమంలో టీటీడీ ఈవో ఇచ్చిన ప్రాథమిక నివేదికను ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు పరిశీలించారు. తిరుమల లడ్డూ కల్తీపై టీటీడీ అధికారులతో చంద్రబాబు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇందులో ఈవో శ్యామలరావు లడ్డూ కల్తీపై సీఎంకు ప్రాథమిక నివేదికను అందజేశారు. ఈ సమావేశంలో ఈవో అందజేసిన నివేదికపై ఆలయ అధికారులతో చర్చించారు. అలాగే శ్రీవారి ఆలయ సంప్రోక్షణపై అర్చకులు పలు సూచనలు చేశారు. సోమవారం రోజున రోహిణి నక్షత్రం శ్రీవారికి ముహూర్త బలం కావడంతో ముందుగా మహాశాంతి యాగం, వాస్తు హోమం నిర్వహించి అనంతరం ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు మహాశాంతి హోమాన్ని నిర్వహించాలని, చివరకు ముగింపుగా పంచగవ్యాలతో సంప్రోక్షణ చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. శ్రీవారి ఆర్జిత సేవలకు ఆటంకం కలగకుండా అన్ని యాగాలు ఒకే రోజు తలపెట్టామని అధికారులు వివరించారు. మరోవైపు జాతీయ స్థాయిలో ప్రాముఖ్యత సంతరించుకోవడంతో కఠినంగా వ్యవహరించాలని కూటమి సర్కార్ నిర్ణయించింది. కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడిన అంశం కావడంతో సిబిఐ విచారణకు ఆదేశించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. తొలుత సిట్, సిఐడి, సిబిఐ విచారణలో ఏదో ఒకటి చేయించాలని అధికారులు భావించారు. అయితే లడ్డు వివాదంపై కేంద్రం కూడా సీరియస్గా ఉండడంతో సిబిఐ విచారణకు సిఫార్సు చేస్తూ కేంద్రానికి లేఖ రాయాలని ప్రభుత్వం భావిస్తోంది. దీనిపై త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం. సాధ్యమైనంత త్వరగా దర్యాప్తు పూర్తి చేయాలని ప్రభుత్వం కోరనుంది. భక్తుల మనోభావాలతో ముడిపడిన అంశం కావడంతో రాష్ట్ర ప్రభుత్వం ఆచితూచి అడుగులు వేస్తోంది.
sumantv మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.